అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మనకి మే 18, 2025 రాహుకేతువుల యొక్క మార్పు జరుగుతోంది. ఈ రాహుకేతువుల యొక్క మార్పు వలన ఏ ఏ రాశుల మీద దీని ప్రభావం ఏ రకంగా ఉండబోతుందో మనం చూద్దాం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా 18 మే 2025 రాహు మీనరాశి నుండి కుంభరాశిలోకి ప్రవేశించడం, కేతు కన్యారాశి నుండి సింహరాశిలోకి ప్రవేశించడం చేత ఈ రకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ మార్పు కన్యారాశికి మీనరాశికి అనుకూల మరియు శుభ ఫలితాలను కలిగించబోతోంది. మార్పు కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ధనపరమైనటువంటి అనేక సమస్యల నుండి బయటపడబోతున్నారు. ముఖ్యముగా ఈ మార్పు ఏదైతే ఉన్నదో మేషరాశికి ఈ మార్పు కేతు పంచమంలో రాహు లాభంలో సంచరించడం చేత మేషరాశికి ఇది అనుకూల ఫలితాలు చూపించబోతోంది. వృషభ రాశి వారికి రాహు దశమంలో కేతు చతుర్థంలో అనుకూలంగా ఉండడం చేత వీరికి కూడా శుభ ఫలితాలు ఇవ్వబోతుంది. మిథున రాశి వారికి కూడా తృతీయంలో సంచరించేటువంటి కేతు భాగ్యంలో రాహు ప్రభావం కొంత శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. కర్కాటక రాశి వారికి మాత్రం ఈ మార్పు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు చూపిస్తోంది. అష్టమ రాహు వాక్స్థానంలో కేతు ప్రభావం వలన చికాకులు, గొడవలు, ఆరోగ్య సమస్యలు కర్కాటక రాశిని కొంత వేధించబోతున్నాయి. కర్కాటక రాశి వారు గొడవలకి, రాజకీయాలకి మాత్రం దూరంగా ఉండాలని సూచిస్తున్నాను. ప్రశాంతంగా ఉండేటువంటి ప్రయత్నం చెయ్యాలి. ఖర్చులు వంటివి నియంత్రించుకోవాలి. ఇంకా సింహరాశి వారికి కూడా ఈ మార్పు అనుకూలంగా లేదు. జన్మకేతు కళత్ర రాహు వల్ల పనులు ఆలస్యం అవడం, గొడవలు అధికంగా అవడం, చికాకులు పెరిగిపోవడం, రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉండడం, పనులన్నీ దగ్గరికి వచ్చి ఆగిపోవడం అంటే స్పష్టంగా కనపడుతుంది. ఈ రాహుకేతువుల యొక్క మార్పు సింహరాశికి కుంభరాశికి మాత్రం అస్సలు బాగోలేదు. ఇంకా కన్యా రాశికి ఇది అద్భుతమైనటువంటి అవకాశం. కన్యా రాశికి కేతు మార్పు, జన్మకేతు ఏదైతే తప్పుతుందో ఇది వ్యయంలోకి వెళ్ళి రాహు అనుకూలంగా ఉండడం చేత శత్రు నాశనం జరిగి శుభ ఫలితాలు, ధనం వంటివి కూడా పొందేటువంటి స్థితి స్పష్టంగా ఉంది.
ఆలయ దర్శనాలు, పుణ్యస్నానాలు, శుభ ఫలితాలు, శుభకార్యాల్లో పాల్గొనడం వంటివి, కీర్తి వంటివి కన్యారాశికి స్పష్టంగా ఉండబోతుంది. తులారాశి వారికి ఇది చాలా లాభదాయకంగా ఉండబోతుంది. పంచమంలో రాహు, లాభంలో కేతువు. తులారాశి వారికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయం, అనుకూలమైనటువంటి సమయం. వృశ్చిక రాశికి కూడా ఉద్యోగపరంగా ఇది మార్పు తీసుకొస్తుంది. ఉద్యోగపరంగా, వృత్తిపరంగా కొంత అనుకూలమైన స్థితి ఉంటుంది, కానీ ఆరోగ్య విషయాల్లో వృశ్చిక రాశి జాగ్రత్త వహించాలి. ధనురాశికి కూడా ఈ మార్పు, ముఖ్యంగా ధనురాశి వారికి తృతీయంలో రాహు, భాగ్యంలో కేతు అనుకూలంగా ఉండడం చేత వారికి కూడా శుభ ఫలితాలు ఉన్నాయి. ఇక మకర రాశికి మార్పు అనుకూలంగా లేదు. అష్టమ కేతు వాక్స్థానంలో రాహు, కుటుంబంలో సమస్యలు, గొడవలు, రాజకీయాలు ఇబ్బంది పెట్టబోతున్నాయి. మకర రాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకి, రాజకీయాలకి, గొడవలకి ఇప్పుడు దూరంగా ఉండాలి. ప్రతి దాంట్లో గొడవలు, చికాకులు, ఇబ్బందులు, రాజకీయ ఇబ్బందులు మాత్రం ఏలినాటి శని పూర్తయినా ఇది ఇబ్బంది పెట్టేటువంటి చాలా స్థితిలో ఉంది. అంత అనుకూలంగా లేదు. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి మకర రాశి వారు. కుంభరాశి వారికి ఇది చాలా కఠినమైనటువంటి మార్పు సమయం. కుంభరాశి వారికి జన్మరాహు, ఏలినాటి శని ప్రభావం, బృహస్పతి బలం ఉన్నప్పటికీ ఇది అంత అనుకూలమైన సమయం కాదు. చాలా జాగ్రత్తగా కుంభరాశి వారు వ్యవహరించాలి, రాజకీయాలకు దూరంగా ఉండాలి. మీనరాశికి ఈ మార్పు అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతాయి. గత కొంతకాలంగా ఏవైతే అనేక సమస్యలు ఇబ్బంది పడ్డారో సమస్యల నుండి బయటపడబోతున్నారు మీనరాశి వారు. అందులో వ్యయంలో రాహు, ఆరో ఇంట్లో కేతు అనుకూల ప్రభావం వల్ల కొంత ఖర్చులు, ధన ఖర్చు జరగవచ్చు, కానీ మీకు అంత శుభ ఫలితాలు మాత్రం స్పష్టంగా మీనరాశి కనబడబోతున్నాయి. మొత్తం మీద చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రాహుకేతువుల యొక్క మార్పు వల్ల మే 18 నుంచి ఈ రకమైనటువంటి ఫలితాలు ఈ 12 రాశుల వారికి ఒక సంవత్సరం నుంచి సంవత్సరంన్నర పాటు కనపడబోతున్నాయని మాత్రం తెలియజేస్తున్నాను, సూచిస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.